అంతా బురద బురద వర్షం పడి అంతా బురద బురద అయిపోయింది వర్షం పడి. ఉమ్?
వాన పడి బురద అయిపోయింది. అబ్బో.
హాయ్ అండి. చాలామంది ఒరిజినల్ సౌండ్ తోటి పూర్తిగా పాలు ఎలా పిండాలి ఏంటనేది చెప్పండి, అమ్మ బెర్రని ఎలా కంట్రోల్ చేస్తుంది ఏంటనేది కూడా చెప్పండి అని అయితే చాలామంది అడుగుతున్నారు. పూర్తిగా ఒరిజినల్ సౌండ్ అయితే ఉంచానండి. చూశారు కదా ఎలా ఉందో ఒరిజినల్ సౌండ్. ఈరోజైతే వర్షం పడిందనమాట, అంతా బురద బురద అయిపోయింది. ఇక్కడ బెరగొడ్ల దగ్గర అయితే ఈగలైతే చాలా ఉన్నాయండి, పాపం వీటినైతే కుట్టి పెడుతున్నాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే పాలు పిండుతుంది. నేను ఇక్కడ బెరగొడ్లను అయితే కంట్రోల్ చేసేయటం ఏం లేదండి, వాటికి మనం అలవాటు అయితే చాలన్నమాట. అవి మనం చెప్పినట్టే వింటూ ఉంటాయి. నిజం చెప్తున్నాను, వాటిని మనం రెగ్యులర్గా చూస్తూ దగ్గర నుంచి వాటికి మేతేస్తూ ఇలా చేస్తూ ఉంటాం కాబట్టి రెగ్యులర్గా డైలీ మనం వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ మేతేస్తూ నీళ్లు తాపుతూ కుడితి ఇట్లా చేస్తూ పనులన్నీ వాటికి చేస్తూ ఉంటాం కాబట్టి వాటికి అలవాటు అయిపోతాం అన్నమాట మనం. అప్పుడు అవి మనం చెప్పినట్టే వింటాయి అన్నమాట. చక్కగా పాలు పిండేటప్పుడు కూడా ఎటు కదలవండి, ఇలా చక్కగానే నిలబడి ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని బెరగొడ్లు అయితే ఒక్కరికే ఇస్తాయండి, అలవాటైన వాళ్ళకే ఇస్తాయి అన్నమాట. ఇంతకుముందు మాకు ఒక బెర్ర ఉండేది, అది మా అమ్మకి తప్పితే ఎవ్వరికి ఇవ్వదండి, నేను కూర్చున్నా కానీ ఇవ్వదు, తంతుంది. ఇవి కూడా అప్పుడప్పుడు కదులుతూనే ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకొని పిండుతూ ఉండాలి. ఇవి కదిలినప్పుడు బ్యాలెన్స్గా చూసుకుంటూ ఉండాలి. కదిలినప్పుడు టిఫిన్ పక్కకు లాగాలి, మనం పక్కకు జరగాలి, లేదంటే మన మొహానికి తగిలినా లేదా టిఫిన్కి తగిలినా దాని కాలు పాలన్నీ పోతాయి, మన మొహానికి తగిలినా మనకి తగిలినా దెబ్బలు తగులుతాయి అన్నమాట. అందుకని చూసుకొని జాగ్రత్తగా పాలైతే పిండాలన్నమాట. పాలు పిండే వీడియోస్ రెగ్యులర్గా పెట్టు, రెగ్యులర్గా పెట్టు, డైలీ పెట్టు, నాకు చాలా ఇంట్రెస్ట్ అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి. Thank you అండి, thank you so much. చక్కగా వీడియోలు చూస్తూ ఆదరిస్తూ కామెంట్లు పెడుతున్నందుకు. నాకు డైలీ వీడియో షూట్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట, అందుకే షూట్ చేయలేకపోతున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క రోజు వర్షం పడుతుందండి. వర్షంలో వర్షం పడినా ఏం జరిగినా పాలైతే పిండాలన్నమాట.
చాలా కష్టమండి బెరగొడ్లు పెట్టుకొని ఇలా పనులు చేయాలంటే అంత ఈజీ అయితే కాదు. నేను అందుకే ఎక్కువ పాలు పిండే వీడియోలు అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఇంకా ఒరిజినల్ వాయిస్ అయితే పూర్తిగా అలానే ఉంచలేనండి, కొంతవరకే ఉంచగలను.
ఆగు. ఓయ్, నేను లేస్తే ఒళ్ళు పగల కొడతా.
ఒరిజినల్ వాయిస్ అలానే ఉంచుకోవటానికి ఒక రీజన్ కూడా ఉందండి. ఎందుకంటే పక్కన ఏవైనా చిన్న చిన్న సౌండ్స్ ఇట్లాంటివి ఏవైనా యాడ్ అయినాయి అంటే కొంచెం ఛానల్కి ప్రాబ్లం అవుతుందన్నమాట. అందుకని నేనైతే పూర్తిగా ఒరిజినల్ వాయిస్ అయితే ఉంచలేకపోతున్నాను. మీకు తెలుసు కదా, యూట్యూబ్ అయితే చాలా రూల్స్ పెడుతుందండి. మనకు వచ్చేది పాల వంతు అయితే అందులో ఉండే రూల్స్ వంద రూపాయలు అలా ఉంటాయి అన్నమాట. రూల్స్ అన్ని రూల్స్ ఫాలో అవుతేనే మనకి ఆ పావలా వస్తుంది, లేకుంటే లేదు. ఓకే అండి, ఇక్కడైతే అమ్మ చక్కగా పాలైతే తీస్తుంది. నేనైతే ఇంకొక బెర్రకి దూడనిప్పుదామని అయితే వస్తున్నాను అనమాట. ఆ బుజ్జి దూడ చూడండి నన్నే చూస్తుంది. త్వరగా వచ్చేసి నన్నైతే విప్పు, నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళి పాలు తాగుతాను అన్నట్టుగా చూస్తుంది అనమాట నా వైపే. ఎప్పుడు వస్తానా, ఎప్పుడు విప్పుతానా, ఎప్పుడు పాలు తాగుదామా అన్నట్టు చూస్తుంది. కానీ నేను ఇప్పుడు ఇప్పాల్సింది ఆ దూడని కాదు, ఇదిగో ఈ బుజ్జి దూడని అనమాట. ఈ దూడలు అయితే భలే ఉంటాయండి, బుజ్జి బుజ్జిగా పుట్టినప్పుడు అయితే ఇంకా బాగుంటాయి అనమాట. నేనైతే వీటికి పుట్టినప్పుడు ఒక వారం తర్వాత అరటికాయ కూడా తినిపిస్తానండి, భలే తింటాయి. అవి తినటం చేతకాక తిని తిన్నట్టు భలే అనిపిస్తుంది అనమాట, చిన్నపిల్లల్లాగా. ఇదిగో రెండో దూడను కూడా ఇప్పేసానండి. చక్కగా పాలు పిండటం అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను పాలు పిండుతాను అనమాట. ఆ వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, నచ్చితే లైక్ చేయండి.